Dubbaka M L A Kotha Prabhakar Reddy గెలిచి రెండు మూడు నెలలు గడుస్తున్నా దుబ్బాక ప్రజల సమస్యలను గాలికి వదిలేసి ప్రోటోకాల్ కోసం పాకులాడుతున్నాడని బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్ విమర్శించారు. దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని, దీనిని పట్టించుకోకుండా ప్రోటోకాల్ పేరుతో ఎమ్మెల్యే కాలయాపన చేస్తున్నారన్నారు. మున్సిపాలిటీలో పీఎస్సీఎస్లో ఎంత పెద్ద ఎత్తున కుంభకోణం జరిగినా ఎమ్మెల్యే స్పందించకపోవడంలో మతలబేమిటని ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం నిధులతో నిర్మాణాలు జరిగినా గ్రామ పంచాయతీ ఇతర భవనాలను ఎమ్మెల్యే ప్రారంభిస్తున్నాడని విమర్శించారు. దుబ్బాక ప్రజల పట్ల మున్సిపల్ కోఆపరేటివ్లపై చిత్తశుద్ధి ఉంటే వాటిపై విచారణ జరిపి బాధితులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. సమావేశంలో మూడో వార్డు కౌన్సిలర్ మట్ట మల్లారెడ్డి, బీజేపీ మున్సిపాలిటీ అధ్యక్షుడు సుభాష్ రెడ్డి, జిల్లా కార్యదర్శి బోయ రాజశేఖర రెడ్డి, మల్లుగారి రమణారెడ్డి పాల్గొన్నారు.
శాసనసభ్యులు దాదాపు గెలిచి యాభై రోజులు గడుస్తూ ఉంది. యాభై రోజులు గడిచినటువంటి కాలంలో దుబ్బాక నియోజకవర్గంలో, దుబ్బాక మున్సిపాలిటీలో, దుబ్బాకలో మొత్తం ప్రజాపాలన గాలి కొదిలేసి ఈరోజు ప్రోటోకాల్ కోసం లేదంటే మాకు అవమానం జరుగుతుందని చెప్పి ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఈరోజు పత్రికాముఖంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు అదే దుబ్బాక నియోజకవర్గంలో, దుబ్బాక పట్టణంలో ఉన్నటువంటి కోఆపరేటివ్ సొసైటీలో ఈరోజు గత రెండు మాసాలుగా అవినీతి జరిగిందని చెప్పి అందులో ఉన్నటువంటి సభ్యులే ఈరోజు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇవన్నిటిని కూడా గాలికి వదిలేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, గ్రామ పంచాయతీలను కావచ్చు, ఇంకా ఇతరత్ర భవనాలను ఈరోజు కత్తెర కొబ్బరికాయ జేబులో పెట్టుకొని నువ్వు ప్రారంభం ఎట్లా చేస్తున్నావు అని చెప్పి ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి కొత్త శాసనసభ్యుల్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం.